Audio Jungle.
మిత్రులకు నా నమస్కారాలు. మిత్రులారా, రీసెంట్గా నా రైతన్న సినిమా ప్రివ్యూ అయిన తర్వాత అనేక మంది రైతు నాయకుల సమక్షంలో ప్రజాకవి గద్దర్ గారు నా మీద ఉన్న అభిమానంతో నారాయణమూర్తి ముప్పై ఆరేళ్లుగా అనేక త్యాగాలతో అనేక కష్టాలు పడి మడమ తిప్పకుండా ప్రజల పరంగా ప్రజా పక్షపాతిగా ప్రజా కళాకారుడుగా అమోఘమైన సినిమాలు తీస్తున్నాడు. అదే దశలో ఈవేళ కేంద్ర ప్రభుత్వం పెట్టిన నూతన వ్యవసాయ చట్టాలకు ఎగనెస్ట్ కూడా రైతన్న సినిమా చాలా గొప్పగా తీశాడు అని చెప్తూ ఆ దశలో నా మీద ఉన్న అభిమానంతో రెండుసార్లు ప్రసాద ల్యాబ్కి వచ్చి నారాయణమూర్తి ఎక్కడున్నావు అంటే నేను ఉత్తరనాలుపల్లిలో ఉంటున్నానండి. ప్రసాద ల్యాబ్లో దగ్గరలోకి ఎక్కడా ఉండకుండా అక్కడ ఎందుకుంటున్నావు, సిటీలో ఉండకుండా అంటే నాకు ఈ పల్లె వాతావరణం ఇష్టం అన్నా, నాకు చాలా స్వేచ్ఛగా హాయి పరిస్థితుల్లో ఆడికెళ్ళి ఉంటున్నానేమో అని అనుకున్నాడు గద్దరన్న. అది కరెక్ట్ కాదండి. ఒట్టినాలుపల్లి నుంచి నేను రోజు ప్రసాద ల్యాబ్కి రావాలన్నా సిటీకి రావాలన్నా కనీసం రోజుకి వెయ్యి రూపాయల మీటర్ అవుద్దండి ఆటో. నెలకి ముప్పై వేలు అవుద్ది. నేను ముప్పై వేలు పెడితే ఇక్కడ ట్రిపుల్ బెడ్రూమ్ బెడ్రూమ్ నాకు రాదా అండి? నా జీవన విధానం అండి. Hundred days jubilees, golden jubilees సంవత్సరాలు సినిమాలు తీసి ట్రెండ్ సెట్ అయింది, కోట్లు సంపాదించా, మంచి పనులు చేశా, తినగా మిగిలింది. విద్యకి వైద్యకి రెండు రాష్ట్రాల్లో కూడా ఇవాళ చెప్పుకున్నా ఆ పని నేను. ఆ మాట ఎప్పుడు ఇల్లు కట్టుకోవాలా? చిత్రపులి కాలంలో నాకు ఇల్లు లేదు, లోటస్ పాండ్ దగ్గర అక్కడ కేటాయించిన స్థలాలు నాకు ఇల్లు లేదు, నేను తీసుకోలేదు. నా దగ్గర కోటి డబ్బున్నా సరే. మా గురువు దాసన్న అన్నారు, ఒరే రిక్షా సినిమా అయిపోయిన తర్వాత మూర్తి దీని రెమ్యునరేషన్గా నీకు ట్రిపుల్ బెడ్రూమ్ ఇస్తున్నారా తీసుకున్నాడు మా గురువుగారు. వద్దు గురువు అని స్వీకరించలా. గురుదక్షిణగా సినిమా చేశా. కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమాన్ని సపోర్ట్ చేసిన వాళ్ళు కానీ తెలంగాణ ఉద్యమాన్ని గురించి సినిమాలు తీసిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకైనా మహాసహక సహకారం అందించాడు మహానుభావుడు. ఆ దశలో నాకు ఎన్ శంకర్ గారికి డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ చేయబడే మహానుభావుడు అయినా వద్దని చెప్పా. మూర్తి ప్రజల కోసం గొప్ప సినిమాలు తీస్తున్నామయ్యా, ఎనీ టైం ఎనీ హెల్ప్ అన్నాడు ఆయన మహానుభావుడు. అయినా నేను ఆ హెల్ప్ స్వీకరించలా. మీరు నమ్మండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మూర్తి ఇంత గొప్ప సినిమాలు తీస్తున్నావు, you're great film maker, విశాఖపట్నంలో నీకు పది ఎకరాలు శాంక్షన్ చేస్తాను స్థలం, పది ఎకరాలు నువ్వు స్టూడియో కట్టుకో, గొప్ప సినిమాలు తీ, you're great film maker అన్నాడు మహానుభావుడు. అంత సాయం చేస్తున్న రాజశేఖర రెడ్డి చెప్పిన పది ఎకరాలు కూడా స్వీకరించలా. అరే భాయ్ సాబ్, ఏంది నా చిన్నప్పటి నుంచి నా ఉద్యమాల జీవితం, ప్రజా జీవితం, చాపాదిండు హై స్కూల్ చాపాదిండు, అర్ధరా స్వతంత్రం, చేమల దండు, ఎర్ర సైన్యం, దండోరా, ఊరు మనదరా లాంటి లెజెండ్స్ హిట్ కొట్టినప్పుడు కూడా చాపాదిండు. మొనాటిని వచ్చింది సముద్రం ఇస్తున్నా, అయినా ఇలాంటి సినిమాలు తీస్తున్నాం, అయినా చాపాదిండు. అయినా నేను చాలా హ్యాపీగా ఉన్నానండి, నేను చాలా రిచ్ ఫెలోని.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.